Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మనం sprouts curry ఎలా చేయాలో చూసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. sprouts అండి, నేను పెసలు, అలసందలు, బ్రౌన్ శనగలు అండ్ ఉలవలు కూడా తీసుకున్నాను. కొంచెం మీ చాయిస్ అండి, మీరు మిక్స్డ్ కూడా చేసుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ ఒక వెరైటీతో కూడా చేసుకోవచ్చు. మీరు ముందుగానే 2 డేస్ ముందరే గింజలు నానపెట్టేసి పక్క రోజు ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో కట్టేశారనుకోండి, ఒక 2 డేస్ తర్వాత మీకు మొలకలు ఇలా బాగా వచ్చేస్తాయి. మీరు ఈరోజు చేయాలనుకోండి కర్రీ, 2 డేస్ ముందరే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఒక 10 నుంచి 15 ఎండుమిరపకాయలు, ఒక ఇంచ్ అల్లం, 10 నుంచి 15 తెల్లగడ్డ రెమ్మలు, ఒక 2 ఆనియన్స్, 2 టొమాటోస్, పచ్చి కొబ్బరి, కొంచెం చింతపండు, 10 నుంచి 15 మిరియాల గింజలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు. మనం ఒక 2 to 3 table spoon గసాలు తీసుకుందామండి. తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 మీడియం సైజ్ పొటాటోస్ కట్ చేసి నీళ్ళలో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఒక 2 to 3 drops of oil వేసుకుందామండి. ఆయిల్ అయితే ఎక్కువ ఏం పట్టదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ధనియాలు, మిరియాలు ఇవి కొంచెం బాగా వేగించుకుందాము. జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం బాగా ఒక 2 minutes to 3 minutes వేగనివ్వండి. Sprouts curry చాలా మంచిదండి హెల్త్కి. మీరు sprouts సలాడ్ కూడా చేసుకోవచ్చు. ఆ సలాడ్ ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. ఈ కర్రీ చపాతీకి బాగుంటుంది అండ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి, అల్లము యాడ్ చేస్తున్నాము. ఒక నిమిషం వేగాక స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం గసాలు, ఇప్పుడు మనం ఆల్రెడీ ఏగిచ్చి పెట్టుకున్నవన్నీ వేసుకుందాం. దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పేస్ట్ అయ్యాక దీంట్లో మనము తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు యాడ్ చేస్తాము. దీన్ని కూడా బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుంటామండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నాను. మీ చాయిస్ అండి, మీకు కావాలంటే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. దీంట్లో తిరుగుమాత పెట్టేసుకుందాము. ఆవాలు యాడ్ చేశాను, జీలకర్ర, కరివేపాకు. ఒక నిమిషం వేగాక ప్రాసెస్ కొంచెం పెద్దదైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో మనము టొమాటోస్ యాడ్ చేసేసుకుందాము. ఇది ఒక 2 to 3 minutes ఏగనివ్వండి. ఇలా టొమాటోస్ కొంచెం వాడాక మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ దీంట్లో యాడ్ చేసేసుకుందాము. కొంచెం పసుపు, తర్వాత మనం పొటాటోస్ కూడా యాడ్ చేసేస్తాము. మొలకలన్నీ యాడ్ చేసేస్తామండి దీంట్లోకి. ఒక 2 నిమిషాలు కొంచెం వేగనివ్వండి. తర్వాత ఇప్పుడు చింతపండు పిండుకొని ఆ చింతపండు రసం యాడ్ చేసేస్తాము. తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నానండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతే చాలు. ఇప్పుడు కుక్కర్ పెట్టేసామనుకోండి, ఒక 2 విజిల్స్ వస్తే చాలండి. ఇలా చూడండి, 2 విజిల్స్ వస్తే ఇలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మీరు దాంట్లో ఉండే కొంచెం ఆ గ్రేవీని పక్కకు తీసి పెట్టేసుకుందామండి. అంటే అది వాటర్గా ఉంటుంది కర్రీ, అంత గట్టిగా ఉండదు. అందువల్ల మనం ఏం చేస్తున్నామంటే కొంచెం పక్కకు తీసేసి దాన్ని కొంచెం స్మాష్ చేసేసుకుందాము. ఇలా స్మాష్ చేసేసుకొని దాన్ని మళ్ళీ ఆ కర్రీలోకి యాడ్ చేసేస్తామండి. అప్పుడు మనకి ఆ థిక్నెస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకునేద్దాము. ఒక 2 to 3 minutes అది బాయిల్ అయితే సరిపోద్దండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి దేనికైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి.
హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది. Thanks for watching and like, comment and share my video to everyone and subscribe to my channel. See you soon. Bye bye.